జీవపు పలుకు. లూకా సువార్తను ధ్యానించుకుంటున్నాం కదండి. క్రీస్తు జననం వరకు ధ్యానించుకున్నాము. ఇప్పుడు బాప్తిజం గురించి ధ్యానించుకుందామండి. అప్పుడు యోహాను వచ్చి పాపక్షమాపణ కోసం పశ్చాత్తాపాన్ని సూచించే బాప్తిస్మం యోర్దాను నదీ ప్రాంతం అంతటా ప్రకటిస్తూ ఉన్నాడు. బాప్తిస్మం మూలంగా పశ్చాత్తాపం కానీ పాపక్షమాపణ కానీ కలుగుతాయని కాదు దీని అర్థం. వారు పశ్చాత్తాపడి తమ పాపాలు ఒప్పుకుని క్షమాపణ పొందిన తరువాతే బాప్తిస్మం తీసుకుంటారు. యోహాను బాప్తిస్మం దీనికి సూచన. యెషయా ప్రవక్త వాక్కుల గ్రంథంలో వ్రాసి ఉన్నట్టే ఇది జరిగింది. అదేమంటే, ఎడారిలో ఒకతని స్వరం ఇలా ఘోషిస్తూ ఉంది, ప్రభువు కోసం దారి సిద్ధం చేయండి, ఆయన కోసం త్రోవలు తిన్ననివి చేయండి. ప్రతి లోయను ఎత్తు చేయాలి, ప్రతి పర్వతాన్ని కొండను అణచాలి, వంకరదారులు తిన్ననివి కావాలి, గరుకు బాటలు నున్ననివి కావాలి. అప్పుడు శరీరం ఉన్నవారంతా దేవుని విముక్తిని చూస్తారు. యోహాను చేత బాప్తిస్మం పొందడానికి వచ్చిన జనసమూహంతో అతడు ఇలా అన్నాడు, ఓ సర్పసంతానమా, రాబోయే దేవుని ఆగ్రహం తప్పించుకోండని మిమ్మల్ని హెచ్చరించినదెవరు? కాబట్టి పశ్చాత్తాపానికి తగిన ఫలాలు వచ్చేలా చూసుకోండి. అబ్రహాం మా తండ్రి అని మీలో మీరు చెప్పుకోకండి. నేను మీతో చెబుతున్నాను, దేవుడు ఈ రాళ్ళు అబ్రహాం సంతానం అయ్యేలా చేయగలడు. ఇప్పటికే గొడ్డలి చెట్ల వేరుకు పెట్టి ఉంది. మంచి పండ్లు కాయని ప్రతి చెట్టును నరికి అగ్నిలో పారవేయడం జరుగుతుంది. ప్రజానీకం అతన్ని చూచి, అలాగైతే మేమేం చేయాలి అని అడిగారు. అతడు వారికి ఇలా జవాబిచ్చాడు, రెండు చొక్కాలు ఉన్నవాడు చొక్కా లేని వానికి ఒకటి ఇవ్వాలి. ఆహారం ఉన్నవాడు కూడా అలాగే చేయాలి. సుంకం వారు కొందరు కూడా బాప్తిజం పొందడానికి వచ్చారు. మేమేం చేయాలి అని అతన్ని అడిగారు. వారితో అతడు, మీకు నియమించిన దానికంటే ఎక్కువ పన్నులు వసూలు చేయకండి అన్నాడు. సైనికులు కొందరు కూడా అతన్ని అడిగారు, మేమేం చేయాలి? వారితో అతడు అన్నాడు, ఎవరిని దౌర్జన్యం చేయకండి, అన్యాయంగా ఎవరి మీద నేరం మోపకండి, మీ జీతంతో తృప్తి పడండి. ప్రజలు ఆశతో ఎదురు చూస్తూ ఉన్నారు. యోహాను అభిషిక్తుడై ఉన్నాడో కాడో అని అందరూ అతని గురించి లోలోపల ఆలోచించుకుంటూ ఉన్నారు. వారందరికీ యోహాను ఇచ్చిన జవాబు ఇది, నేను మీకు నీళ్లలో బాప్తిస్మం ఇస్తున్నాను నిజమే, కానీ నాకంటే బలప్రభావాలు ఉన్నవాడు వస్తున్నాడు. ఆయన చెప్పులు విప్పడానికి కూడా నేను తగను. ఆయన పవిత్రాత్మలోనూ అగ్నిలోనూ మీకు బాప్తిస్మం ఇస్తాడు. తూర్పార పట్టే ఆయన చేట ఆయన చేతిలో ఉంది. ఆయన తన కళ్ళం బాగా శుభ్రం చేస్తాడు. గోధుమలను తన గిడ్డంగిలో పోస్తాడు. పొట్టును ఆరిపోని మంటల్లో కాల్చివేస్తాడు. అతడు ఇంకా అనేక ఇతర వాక్కులతో ప్రజలకు ప్రకటించాడు. తరువాత రాష్ట్రాధికారి అయిన హేరోదు చేసిన చెడు పనులన్నిటి విషయం, అతడి తోబుట్టువు ఫిలిప్పు భార్య అయిన హేరోదియ విషయం యోహాను అతన్ని మందలించాడు. అప్పుడు హేరోదు ఆ చెడు పనులన్నిటితో యోహానును ఖైదులో వేయించాడు. ప్రజలంతా బాప్తిస్మం పొందినప్పుడు యేసు కూడా బాప్తిస్మం పొందాడు. ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ఆకాశం తెరుచుకుంది. పవిత్రాత్మ పావురం రూపంలో ఆయన మీదకి దిగి వచ్చాడు. అప్పుడు ఆకాశం నుంచి ఒక స్వరం వినిపించింది, నీవు నా ప్రియకుమారుడవు, నీవంటే నాకెంతో ఆనందం. యేసు తన సేవ మొదలుపెట్టినప్పుడు ఆయన వయసు సుమారు 30 సంవత్సరాలు. ఆయన హేలీ కుమారుడైన యోసేపు కుమారుడని ఎంచబడ్డాడు. ఇక్కడ లూకా కూడా వంశావళిని గురించి వివరిస్తూ వచ్చాడు. మత్తయి యేసు వంశవృక్షాన్ని అబ్రహాం దగ్గర నుంచి మాత్రమే వివరించగా లూకా దాన్ని ఆదాం వరకు తీసుకువెళ్ళాడు. యేసును ఇజ్రాయెల్ వారికి రాజుగా చూపడమే మత్తయి ఉద్దేశం. లూకా అయితే మానవాళి అంతటితో ఆయన సంబంధాన్ని కనబరుస్తున్నాడు అన్నమాట. దేవుడు ఈ కొద్ది మాటలను తన వినికిడిలో దీవించునుగాక. ఆమెన్. హల్లెలూయా.